పంచముఖ ఆంజనేయ స్వరూపం పరమేశ్వర తత్వానికి సంకేతం. పంచముఖాలతో స్వామి పంచభూతాలకు ప్రతీకగా భాసిల్లుతాడు. ప్రతాపం, జ్ఞానం, వేగం, లోకోద్ధరణ, సిద్ధి వంటి పంచ లక్షణాలని పంచముఖ ఆంజనేయుడు అనుగ్రహిస్తాడు. అలాంటి పంచముఖ ఆంజనేయుడు భక్తానుగ్రహమూర్తిగా ఒంగోలు ఆంజనేయ క్షేత్రంలో నిత్య పూజాది అభిషేకాలు అందుకుంటున్నాడు.
నవవిధ రూపాలతో ఆంజనేయస్వామి ఇక్కడ విరాజిల్లుతున్నప్పటికీ ఇక్కడి ప్రధాన స్వరూపం పంచముఖ ఆంజనేయస్వామి.
భజే వాయుపుత్రం
ప్రధాన అర్చావతారంగా భక్తులు స్వామిని సేవించుకుంటారు. గర్భాలయంలో నల్లరాతితో మల్చిన పది అడుగుల పంచముఖ ఆంజనేయస్వామి విగ్రహం భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. ఐదు ముఖాలు, పది బాహువులతో అసుర భీకరంగా, దుర్జన భయంకరంగా, భక్తజన శుభకరంగా స్వామి విగ్రహం భాసిల్లుతుంది.
మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనంత వాడంతయాశాలివైచు
వానర, నారసింహ, గరుత్మంత, వరాహ, హయగ్రీవ ముఖాలతో స్వామి అలరారుతుంటాడు. నరశరీరం, మృగవదనం కలిగిన దేవతలు క్షిప్రప్రసాదులు, అనగా కొలిచిన వెంటనే కోరిన తరుణానే వరాల్ని అనుగ్రహించే దేవతాస్వరూపులు. ఆ కోవలో ప్రధానమైన దైవం శ్రీ పంచముఖ ఆంజనేయస్వామి.
పొంగయాయుంగరం తెచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునింజేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాదులుంగూడి ఆ సేతువుందాటి వానరుల్
స్వామి ధరించిన ప్రతి ముఖార విందానికి ఒక్కో విశేషం ఉంది.
బ్రహ్మాండమైన
నారసింహవదనం శౌర్యప్రతాపానికి సూచిక. రాక్షస సంహారంలో వీరప్రతాపాన్ని చూపిన నరసింహుడి లక్షణం ఆంజనేయునిలో ప్రతిఫలిస్తుంది. గరుడవదనం మహావేగానికి, తేజస్సుకి ప్రతీక. వరాహస్వామిగా సంసార సాగరం నుంచి, శోకపంకం నుంచి ఉద్ధరించే తత్వం హిరణ్యాక్షుడి బారి నుంచి భూమిని ఉద్ధరించినట్లుగా లోకోద్ధరణకు స్వామి ముఖం ప్రతిబింబిస్తుంది. ఇక హయగ్రీవ అభివందనం జ్ఞాన సంకేతం. ఇవన్నీ కలబోసిన స్వరూపం హనుమ.
పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం హనుమాన్ జయంతి రోజు ఈ ఆలయ నిర్మాణానికి పనులు ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం ఆగస్టు రెండవ తేదీన శంకుస్థాపనను నిర్వహించి అనతి కాలంలో ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. హనుమత్ భక్తులు తమ భక్తిపూర్వకమైన విరాళాలతో ఈ ఆలయాన్ని నిర్మింపచేసుకున్నారు.
పరాశర మహర్షి పరాశర సంహితలో హనుమద్ వైభవాన్ని విశేషంగా వర్ణించి నవవిధ ఆంజనేయ రూపాల గురించి సవివరంగా ప్రస్తావించాడు. మహర్షి ప్రణీతమైన ఆ గ్రంథం ఆధారంగా ఇక్కడ ఆంజనేయ రూపాలని విగ్రహాలుగా మలిచి ప్రతిష్ఠించారు. ప్రస్తుతం శ్రీ కంచి కామకోటి శంకరాచార్య పీఠం వారి ఆధ్వర్యంలో ఈ ఆలయ పాలన నిర్వహణ వ్యవహారాలు కొనసాగుతున్నాయి.
పంచామృతాభిషేకంతో అభిషేక వేడుక కన్నుల పండుగగా జరుగుతుంది.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం
పవిత్ర జలాలు, పంచామృతాలతో పాటు చక్కెర, మధుర ఫలాలతో, ఫలరసాలతో స్వామిని అభిషేకిస్తారు.
శ్రీరామదూతం శిరసా నమామి. మకుటరత్నకాంతిమధితతమిశ్రం అరుణోదయ రుచిరానన కమలం చలితమకర
చందనపు ముద్దలు స్వామి శరీరంపై అలది పవిత్ర జలాలతో అభిషేకిస్తారు. తులసి మాలల్ని స్వామి మూర్తిపై ఉంచి సుగంధ జలాలతో స్వామిని అభిషేకించే సంవిధానం నేత్రపర్వంగా కొనసాగుతుంది. అభిషేకానంతరం స్వామిని సర్వవిధ అలంకారాలతో తీర్చిదిద్దుతారు. తిరునామం, నేత్రాలు, మీసకట్టులతో ఉన్న స్వామికి ఎడమవైపు సువర్చలాదేవి ప్రతిమ ఉంటుంది. కుడివైపు స్వామివారి ఉత్సవమూర్తి నెలకొని ఉంటుంది.
చేలం మంజు
గదను ధరించి దశబాహువులతో పంచముఖాలతో స్వామి వైభవం నిరుపమానంగా శోభిల్లుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామి రూపం ఎంతో విలక్షణత్వాన్ని, వైవిధ్యాన్ని, విశిష్టతను సంతరించుకుంది.
శతనిభ దివ్య ప్రకాశం సకల సద్గుణ.
Ongole పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధిలో పంచముఖ మారుతితో పాటు ప్రసన్నాంజనేయ, వీరాంజనేయ, వింశతి భుజాంజనేయ, అష్టాదశ భుజాంజనేయ, సువర్చలా సమేత ఆంజనేయ, చతుర్భుజాంజనేయ, ద్వాత్రింశర్భుజ ఆంజనేయ, వానరాకార ఆంజనేయ మూర్తులు ఈ క్షేత్రంలో కొలువుదీరాయి. నవవిధ మారుతి మూర్తులను దర్శించుకుని భక్తులు స్వామి కృపకు పాత్రులవుతారు.
పంచముఖ ఆంజనేయ స్వామి తరువాత భక్తులు ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకుంటారు.
ప్రసన్నవదనం, అభయహస్తంతో గదను కలిగిన సుందరమూర్తిగా ఆంజనేయస్వామి గోచరిస్తాడు. ఈ ప్రసన్న ఆంజనేయ స్వామినే అభయాంజనేయునిగా, దాసాంజనేయునిగా భక్తులు ఆరాధించుకుంటారు. ఒంగోలు నవావతార క్షేత్రంలో మూడవ స్వరూపం వీరాంజనేయ స్వామి. ఎడమ భుజాన గదను ధరించి మరో చేతిని నడుము మీద వేసుకుని సమరోత్సాహంతో కనిపించే స్వామి వీరాంజనేయమూర్తి. ఈ స్వామిని ఆరాధించటం వల్ల వీరత్వం సిద్ధించి సకల భయాలు నివారితమవుతాయి. వింశతి భుజ హనుమంతుడు నాల్గవ రూపం. ఇరవై చేతులున్న ఈ స్వామి ఇరువై ఐదు చేతుల్లోనూ ఆయుధాలతో విలసిల్లి ఉంటాడు. ఈ వింశతి భుజాంజనేయ స్వామిని సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఉపాసించి స్వామి అనుగ్రహాన్ని అందుకొని అనేక వరాలు పొందాడని ప్రతీతి. బ్రహ్మదేవుడి దగ్గరున్న రామముద్రికను తిరిగి తీసుకువచ్చేందుకు ఆంజనేయుడు బ్రహ్మలోకానికి తరలివెళ్ళాడు. ఆ సందర్భంలో బ్రహ్మ ఆంజనేయుని దివ్య తేజస్సుకు సంభ్రమాశ్చర్యచకితుడయ్యాడు. బ్రహ్మ కోరిక మేరకు స్వామి వింశతి భుజాంజనేయుడిగా అవతరించాడని చెబుతారు.
తతం రామ భూపాల.
అష్టాదశ భుజ మారుతి ఐదవ స్వరూపం. పద్దెనిమిది చేతులతో ప్రతి చేతిలోనూ ఆయుధాలు ధరించిన విశ్వరూపధారి ఈ స్వామి. దుర్వాస మహాముని ఈ అష్టాదశ భుజ హనుమంతుని కొలిచి సిద్ధి పొందాడంటారు. సువర్చలా సమేత ఆంజనేయ స్వామి ఆరవ రూపం. వేదస్వరూపుడైన సూర్యదేవుని శిష్యుడు ఆంజనేయుడు. భాస్కరుడు తన ప్రియపుత్రిక అయిన సువర్చలాదేవిని ప్రియశిష్యుడైన ఆంజనేయునికిచ్చి వివాహం చేశాడంటారు. ఈ రూపంలో స్వామి తన ఎడమ తొడపై సువర్చలాదేవిని కూర్చుండబెట్టుకుని అభయముద్రాంకితుడై భక్తులకు దర్శనమిస్తాడు. ద్వాత్రింశర్భుజ మారుతి ఎనిమిదవ రూపం. ముప్పై రెండు చేతులతో ప్రతి చేతిలోనూ ఆయుధాన్ని ధరించిన ఈ మూర్తిని ఆరాధించటం వల్ల సకల మనోవాంఛలు సిద్ధిస్తాయి. అంతేకాదు, జీవనయానంలో ఎదురయ్యే సమస్యలకు స్వామి సత్వర పరిష్కారాన్ని సూచిస్తాడని నమ్మకం.
వానరాంకుర ఆంజనేయస్వామి రూపం నవవిధ స్వరూపం.
వందన జ్యోతలు
హనుమంతుని అవతారాల్లో చివరి రూపమిది. ఇది స్వామి సహజ రూపం. బుద్ధిని, ఆరోగ్యాన్ని ప్రసాదించే ఈ స్వామి ఆరాధనీయం సర్వశుభకరంగా భక్తులు భావిస్తారు.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా. అంజని కుమార అతి బలవీర ఆశ్రితాఘహర అసుర భీకరా. అంజని కుమార అతి బలవీర ఆశ్రితాఘహర అసుర భీకర. ఎక్కడ రాముని కీర్తన వినబడు, ఎక్కడ రాముని కీర్తన వినబడు, అక్కడ అంజలి ఘటిల్తువయ్యా. తలచిన తోడని తాపములణచి పిలచిన తోడని తడయక పలికి, తలచిన తోడని తాపములణచి పిలచిన తోడని తడయక పలికి.
Ongole హనుమన్నావతార క్షేత్రంలో పలు ఉపమందిరాలున్నాయి. గాయత్రీదేవి మందిరం, రాఘవేంద్రస్వామి సన్నిధి, శ్రీ సీతారామాలయాలు ఇక్కడ నెలకొన్నాయి. ఈ ఆలయాల్లో నిత్య పూజాది కైంకర్యాలు వేడుకగా కొనసాగుతాయి.